యాడ నాకు కనబడలేదా?
అదిగో.
ఎందుకో పోయి ఎట్లుంది ఇప్పుడు?
పాతది.
ఆ?
ఇప్పుడు పాతది.
ఎప్పుడా? చూపి చూపి చూపి. ఆ?
మా ఇప్పుడు పాతది.
ఎట్ట జరిగింది అది? బొబ్బ యాడ కాలింది?
అంతకి పిన్న అప్పుడు అది ఇప్పుడు తాలింది అది.
అన్న పాపకు పోతే కాలిందా? ఆ.
అన్ని చేస్తున్నాయి.
ఆ, అన్నీ వచ్చేస్తున్నాయి. ఏం వచ్చేస్తున్నాయి అన్నీ?
అన్ని చేస్తున్నాయి.
ఆయింట్మెంట్ పూసుకున్నావా? డాక్టర్ దగ్గరికి పోయావా?
నేను.
డాక్టర్ ఏం చెప్పాడు?
ముందు.
ముందేశాడా?
సరే.
ఆ, ముందు తాగావా?
ముందు.
ఎట్ట తాగావు నువ్వా? ఎట్లా తాగావు ముందు?
ముందు.
ముందు ఇచ్చాడు, ఓకే. నువ్వు ఎట్లా తాగావు? ఏడస్తా తాగావా? ఆనే.
అలా.
తాగలేదా?
అలా.
ఆ? తాగలేదు నువ్వా?
అలా.
ఏడవలేదంట.
ఏడవలేదా? ఓ అమ్మ, అది నాకే అర్థం కాలేదురా నువ్వు చెప్పిందా. ఎట్లమ్మదా?
పాతది.
ఎట్ట పోతుందా? ఎట్లా?
సాకి పోతుంది.
ఆ?
పోతుంది సాకి.
ఎట్ తలూపుతా చెప్పు. ఎట్ట ఎట్టా ఎట్టా? అట్ట కాదు. ఏమవుతుంది అదే?
పోతుంది.
సడన్గా పోతుంది.
సారీ సంకా పోతుంది.
సరే అమ్మా.
సారీ సంకా పోతుంది.
మరి మమ్మీకి ఉందా బొబ్బ? అదే దో మమ్మీకి ఈడుందా చేతికే?
మా పాతది.
ఎవరు పూస్తారమ్మా ఆయింట్మెంట్ మమ్మీకా?
పోస్తుంది.
శివ పూస్తా. శివ పూయలేదమ్మా.
మా పూసుకో.
నేను పూసుకున్నా, నువ్వు పూయవా?
పూస.
ఆ? డాక్టర్ దగ్గర తీసుకోవా?
తీసుకున్నా.
ఆ, తీసుకొని పోతే ఏం చేస్తాడు డాక్టరు? పోదాం ఇప్పుడు.
ఇప్పుడు కాదు.
ఆ,
సీటి.
ఎప్పుడు పోదాం ఇంకా?
ఇప్పుడు పాను ఇప్పుడు.
రేపు పోదామా? సరే నాయన. సరే, నీకు మమ్మీ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
ఇష్టం.
ఇట్లా చూసి చెప్పాలి, నా సైడ్ చూసి. ఎవరు?
ఇతే ఇష్టం.
శివ ఇష్టం. మమ్మీ ఇష్టం లేదా?
ఇతే ఉంది ఉంది మా.
నా మీద కూడా ఇష్టం ఉందా?
ఉంది.
ఆ, అయితే శివ అంటే ఇష్టం అన్నావా?
సాకి ఉంది.
శివ మీద ఇష్టం ఉంది, నా మీద ఇష్టం ఉందా?
ఇకింది సాకి ఉంది.
ఆ, సరే, మొన్న మనం మొన్న ఎక్కడికి పోయామా?
అన్పప్కి పోయినాం.
మొన్న మొన్న నువ్వు నేను.
నేను అమ్మ పిన్ని
ఆ?
తీసుక తీసుక.
జేస్తాతకి కాదు, నువ్వు నేను పిన్ని పోయాం జేస్తాతకి. నువ్వు నేను నాన్న పోయామే మొన్న అక్కడికి.
అన్న పాపకి పోయినాం.
అన్న పాప కాదు, మొన్న మొన్న అక్కడికి పోయామే, ఆడుకొని వచ్చామే. ఆడుకొని వచ్చామే. ఎక్కడికి పోయి ఆడుకొచ్చాం మనమా? వాటర్ ఉన్నాయి.
యాతలు ఉన్నాయి.
ఎక్కడికి పోయి వచ్చాం మనమా?
అంకి పోయినాం.
అయ్యి.
అంకి.
ఏయ్, అక్కడికి నువ్వు నేను నాన్న ఊరికి పోయి అక్కడ ఊర్లో ఆడుకొని వచ్చామే. ఏం ఊరేదా?
అంకి పోయినాం.
మన ఇంటికి కాదు నాయనా, అక్కడ పోయి నీళ్ళు ఉన్నాయి, ఎక్కువ నీళ్ళు ఉన్నాయి.
అన్ని ఉన్నాయి.
ఆ, అన్ని నీళ్ళు ఉన్నాయి. ఎక్కడికి పోయామా?
మా బీచ్కి పోయినాం.
ఆ?
బస్సు బీచ్కి పోయినాం.
బీచ్కి పోయినావు. దేంట్లో పోయినాం మనం బీచ్కా?
మా బైకల్లా.
అయ్, బైక్ ఎత్తిపోయి అక్కడ పెట్టేసిందా మనమా? పెట్టేసి దేంట్లో పోయామా?
బైక్ వచ్చేసి తిల్లు పోయినాం.
ఆ. ట్రైన్లో పోయినావు. ఆ, నువ్వు ఎట్లా ఆడుకున్నావు బీచ్లో? బాగా ఆడుకున్నావు. ఏమేమి ఉండిందమ్మా బీచ్లా? ఓ అబ్బా, నువ్వు చెప్పలేదు నాకు.
बाकी सबका भी टेस्ट ऐसा ही है।
ఓ అబ్బా, నువ్వు చెప్పలేదు నాకు. బీచ్లో ఏమేమి ఉన్నాయమ్మా? సో చెప్పవా నువ్వా? ఓయ్, ఏమి చెప్పవా? మాట్లాడవా? సరే పో అయితే, మమ్మీ కూడా మాట్లాడదు పో. దొరబాబు మీద ఏం పోసినారా? ఆ? దొరబాబు పైన పోసినారే.
పిసరు.
ఆ?
పువ్వులు.
ఏం పోసినారా?
పులికి.
కుడుములు, కుడుములు.
పుల్ల పిసరు.
పుల్లో కుడుము, కు కు కుడుము.
పుల్ల.
కుడుము.
ఉమ్మ.
ఆ.
పిసరు నా బాబాకి.
ఎట్ట పోసినారు? ఏడ పోసినారా?
అన్నీ.
అన్నీ పోసినారు. ఎట్లా పోసినారు? ఎక్కడ పోసారా?
అదీసి.
దొరబాబుకా?
అన్ని అదీసి పోసరు.
అది వేసి ఏం వేసి?
ముత్తమ్మ, ముత్తమ్మ. ముత్తమ్మ సరు.
బొట్టు బొమ్మ.
ముత్తమ్మ.
బొట్టు పెట్టినారా?
ముత్తు పెట్టదు.
బొట్టు పెట్టారా? ఓకే ఓకే అబ్బా. ఎక్కడ పోసారా కుడుముల్లా?
అని పాప.
ఎక్కడ? దొరబాబు పైన ఎక్కడ పోసారా?
పైన.
పైన అంటే ఎక్కడ?
కిందికి.
తల పైన అని చెప్పాలా?
అటు పైన.
తల పైన.
అద.
ఆ, తల పైన.
నా బాబుకి.
ఆ.
ఆ పిల్లల.
నువ్వు పోసుకుని ఇలా చిన్నప్పుడా? పోసుకుని ఇలా నువ్వా?
పుష్కాయ.
కాయ.
అదిగో పుష్కాయే.
పుచ్చకాయ యాడున్నది ఆడ పుచ్చకాయ?
అతుకు.
అది పుచ్చకాయ కాదు, అది టమోటా సొరకాయ, అది పుచ్చకాయ కాదు.
పుష్కాయ.
సరే, మనం ఎట్లా, ఎవరు తెస్తారు పుచ్చకాయ మన ఇంట్లో?
సదు.
శివ తెస్తాడు.
మనం.
ఎట్లా కోస్తాడు? ఎవరు కోస్తారు?
పోతాం.
ఎవరు కోస్తారు?
ఇద్దరు పోతాం.
ఇద్దరు పోతారు. మీరిద్దరు పోయి తెస్తారా? ఓకే బా, ఓకే బా.
ఇంకా కదా.
నేను ఇంటికాడ ఉండేదా? చూడు బా, నువ్వు ఇంటికాడ ఉండు, మేము ఇద్దరం పోయి తెస్తాం పుచ్చకాయ అంటున్నాడు.
ఇద్దరు పోతాం. అది పోతుంది, పోతుంది. ఇద్దరు పోతాం.
సరే, పుచ్చకాయ ఎట్లా తింటావు నువ్వు? బాగుంటుందా పుచ్చకాయ?
బాగుంటుంది.
బాగుంటుంది. ఎట్లా తింటావు నువ్వు? ఎట్లా తింటావు పుచ్చకాయ? తినవా నువ్వా?
ఎంత?
ఆ?
మసదు ఇంకా సన్నదు.
ఎగ్గు చేస్తున్నారా?
మనం తీసుకున్నామా?
ఆ, సరే అమ్మా, మనం తీసుకుందాం.
తీసుకున్నామా?
ఆ, సరే అబ్బా. దో ఏం చేస్తున్నారు?